సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొన నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొన నక్షత్రం 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు ఈ రాశి పరిగణలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక క్రమశిక్షణ ఎక్కువగా కలిగి ఉంటారు. సమయపాలనకు కూడా ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు. అయితే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి మాట పడాలంటే అస్సలు ఒప్పుకోలేరు. అయితే ఈ రాశివారు సూర్యారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు కలిగే అవకాశాలు బాగా ఉంటాయి. అలాగే నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే గురుడు ఈ నెలాఖరులో నక్షత్రం మారనున్నాడు. ఈ సంచారం వల్ల ఈ సింహరాశి వారికి లాభం చేకూరుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి సంచారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దేవగురువుగా గురుడిని పరిగణిస్తారు. గురుడి సంచారం ఈ సింహరాశి వారి పరిస్థితులను మార్చేస్తుంది. అయితే ఈ నెల ఆఖరి వారంలోని నవంబర్ 28వ తేదీ నుంచి వచ్చే ఏడాది 2025 ఏప్రిల్ 10 వరకు రోహిణీ నక్షత్రంలోని గురుడు సంచరిస్తాడు. దీనివల్ల ఈ సింహరాశి వారికి అదృష్టం అధికంగా కానున్నది. రోహిణిలో గురుడు సంచారం సింహరాశి వారికి శుభప్రదం. ఈ కాలంలో వ్యాపారపరంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని పనులు పూర్తవుతాయి. ధనలాభం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో సింహరాశి వారికి ధనపరంగా అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారులకు ఎక్కువగా ఆదాయం కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వీరి ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. పెట్టుబడులు ఎక్కువగా పెడతారు. మీరు చేసే పనులకు ప్రశంసలు దక్కవచ్చు. వీరికి కుటుంబం నుంచి మద్దతు కూడా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు అధికమవుతాయి. లాభాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి సత్ఫలితాలు ఉంటాయి. సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. అంతేకాదు, ఈ సింహరాశి వారు లక్ష్మీనారాయణని ఆరాధన చేయడం వల్ల ధన సమస్యలు తొలగుతాయి. బుధవారము మూగజీవులకు ఆహారం వేయటం, పేదవారికి అన్నదానం చేయడం, రాగి నారింజ దగ్గర ఉంచుకోవడం, గణపతిని ఆరాధించడం వల్ల సంతాన సమస్యలు తొలగుతాయి. గోధుమలు, వస్త్రములు దానం ఇవ్వడం, ప్రతిరోజు సూర్యునికి అర్ఘపాద్యాలు ఇచ్చుట వలన సింహరాశి వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ని మా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ ఆల్ మీద క్లిక్ చేసేయడం ద్వారా మేము పెట్టే అన్ని వీడియోస్ని మిస్ కాకుండా చూడవచ్చు. Thank you.